అందరికీ నమస్కారం అండి. Jeeth Vijaya's Channelకు స్వాగతం. ఇక్కడ నేను ముందు చెప్పాను కదా 100 ఏళ్ల నాటి ఆచారమని. ఇక్కడ జరిగేది మా ఊరి అమ్మవారి జాతర. ప్రతి సంవత్సరం మేము వేసవిలో అంటే ఏప్రిల్ నెలలో మే నెలలో కానీ మాకు ఈ పండుగ జరుపుకుంటాం. మా పండుగలో ఉండే ఈ ఆచారాలు చాలామందికి తెలియకపోవచ్చు. మాకు ఈ పండుగకు వారం రోజులు ముందే చాటింపు వేస్తారు. ఆ రోజు నుంచి అమ్మవారి ఘటాలు పట్టుకొని ఊరంతా తిరుగుతారు. ప్రతి ఇంటికి వెళతారు. ప్రతి ఒక్కరూ అమ్మవారికి అప్పుడే వండిన అన్నాన్ని తీసుకొచ్చి వచ్చిన ఆ ఘటాల్లో వేస్తారు. ఇలా చాటింపు వేసిన దగ్గర నుంచి పండుగ రోజు వరకు ఇలానే చేస్తారు. పండుగకు 3 రోజుల ముందు నుంచి అంటే మంగళవారం పండుగ ఉంటుంది మాకు. ఆదివారం నుంచి పండుగ హడావిడి సరదా సరదాగా మొదలైపోతుంది. ఆదివారం ఎలుగుబంట్లు తిరగడం అంటూ ఉంటాం. ఈ సాంప్రదాయం కూడా కొన్ని కుటుంబాలకే ఉంటుంది. ఎలుగుబంట్లు ఇదిగో ఇక్కడ గడ్డిని చుట్టుకున్నారు కదా, వాళ్ళనే ఎలుగుబంట్లుగా భావిస్తారు. ఇక్కడ చూశారు కదా, అమ్మవారికి దండం పెట్టుకొని ఇదంతా గడ్డి చుట్టుకున్నాక అమ్మవారికి దండం పెట్టుకొని వచ్చి ఆ తర్వాత ఉత్సవంలో పాల్గొంటారు.
ఊడిపోయింది ఆల్రెడీ, సరిగ్గా కట్టలేదు. అబ్బాయికి ఎవరో సరిగ్గా కట్టలేదు, ఆల్రెడీ ఊడైపోయింది.
అదే కట్టలేదు బాగా అది.
వాళ్ళు వాళ్ళ మొక్కును తీర్చుకుంటారు ఈ వేషాలతో. ఎలుగుబంటి వేషం వాళ్ళను మిగతా వాళ్ళు ఆట పట్టిస్తూ ఉంటారు. భలే సరదా సరదాగా సాగుతుంది.
ఇక్కడ చూసారా, అమ్మవారిని ఉయ్యాలలో ఊపటానికి పెద్ద ఉయ్యాలను కడుతున్నారు అక్కడ. అది మాకు ఉయ్యాల కంబాల అంటారు. పండుగ రోజు అమ్మవారిని ఉయ్యాలలో పెట్టి ఊపుతూ ఉంటారు. దానికే ఉయ్యాల కంబాల అని పేరు.
ఇక రెండవ రోజు అంటే సోమవారం ఏనుగులు తిరిగే పండుగ.
గ్రూప్ ఉందా? సత్యబాబు గ్రూపు, సత్యబాబు గ్రూప్ ఉందా?
ఇలాంటి రోజుల్లో ఇవి కూడా అన్ని కుటుంబాల వాళ్ళే పూజిస్తారు.
లేదేంటి? అందులో యాడ్ చేసి
ఇవి రెండు రకాలు. వీటిని కూడా ఊరంతా తిప్పుతారు. వీటితో పాటు రెండు గుర్రాలను కూడా ఊరంతా తిప్పుతారు.
నిన్న ఈవేళ. అవును, నిన్న అయింది. ఈరోజు 2 రోజులు కోలాటం నిన్న అయింది. ఇక్కడ ఉందామండి, తిరుగుతారు.
తిరుగుతారు కదా.
ఎవరో రావచ్చు.
ఇక అసలైన పండుగ మంగళవారం మధ్యాహ్నం. ఇలా రథం ఎక్కడం అంటారు. ఈ రథం మీద అమ్మవారిని సేవించేవారు కూర్చుంటారు, మిగతా అందరూ తిప్పుతూ ఉంటారు. ఇక్కడ సాయంత్రం అమ్మవారిని పట్టుకొని ఆ సేవకుడు ముందు రోజు కట్టిన ఉయ్యాల ఊగుతారు. ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యం సమర్పించి బాణాసంచా పేల్చి భారీ ఎత్తున పండుగ చేసుకుంటాం. మా పండుగ ఇలా చేసుకుంటాం. మీ పండుగ అయితే ఎలా చేసుకుంటారో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.
అయితే ఇప్పుడు.